Dolls Magic World. Krishna, ఈ రోజు ప్రకృతి అంతా ఒక కొత్త ఉత్సాహంతో ఉంది. పూలు సువాసనలతో పరిమళిస్తున్నాయి. ఇది ఎంత అందంగా ఉంది!
రాధా, ఈరోజు ఉగాది. ఇది కొత్త సంవత్సరానికి ఆరంభం మాత్రమే కాకుండా జీవితంలో కొత్త ఆశయాలు, కొత్త ఆలోచనల సందేశం కూడా ఇస్తుంది.
ఉగాది అంటే ఏమిటి కృష్ణ? ఇది ఎందుకు అంత ప్రాముఖ్యత కలిగి ఉంది?
రాధా, ఉగాది అంటే యుగాది అంటే కొత్త యుగానికి ఆరంభం. ఇది సృష్టికర్త బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించిన రోజు. ఈరోజు మనం గతాన్ని వదిలిపెట్టి భవిష్యత్తు కోసం మంచి సంకల్పాలను తీసుకోవాలి.
అర్థమైంది కృష్ణ. అందుకే ప్రతి ఇంట్లో కొత్త వాతావరణం కనిపిస్తోంది. కానీ ఉగాది పచ్చడిని ఎందుకు తయారు చేస్తారు?
ఉగాది పచ్చడి జీవిత సత్యాన్ని చూపించే అద్భుతమైన పాఠం. ఇందులో ఆరు రుచులు ఉంటాయి: తీపి, పులుపు, కారం, చేదు, ఉప్పు, వగరు. ఇవన్నీ మన జీవితంలోని అనుభవాలను ప్రతిబింబిస్తాయి. ఒకటి తీపి, బెల్లం సంతోషకరమైన క్షణాలను గుర్తు చేస్తుంది. రెండు పులుపు, తమరిందు ఆశ్చర్యకరమైన పరిణామాలను సూచిస్తుంది. మూడు కారం, మిరపకాయలు చివరికి మనకు ఉత్సాహాన్ని ఇచ్చే సవాళ్లను సూచిస్తుంది. నాలుగు చేదు, నిమ్మ చెక్క బాధలు, కష్టాలను గుర్తు చేస్తుంది. ఐదు ఉప్పు జీవితానికి సమతుల్యతను అందిస్తుంది. ఆరు వగరు, మామిడి కొత్త ప్రయోగాలను, అనుభవాలను సూచిస్తుంది.
ఎంత అర్థవంతమైన సంప్రదాయం కృష్ణ! అంటే మనం జీవితం యొక్క ప్రతి అనుభవాన్ని సమానంగా స్వీకరించాలనే సందేశం ఇస్తుందా?
అవును రాధే, మనం సంతోషంలో మరిచిపోకూడదు, దుఃఖంలో కృంగిపోకూడదు. ప్రతి అనుభవాన్ని సమతుల్యంగా స్వీకరించాలి. ఈ ఆరు రుచులు మాదిరిగానే మన జీవితం కూడా ఇలా వివిధ అనుభవాలతో మిళితమై ఉంటుంది. ఈ ఉగాది మనకు మన జీవితాన్ని సంతోషంగా, ధైర్యంగా ముందుకు తీసుకెళ్లే తత్వాన్ని నేర్పుతుంది.